ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బంగారం వెండి కొనుగోళ్ల పైన కొత్త రూల్స్, ఇకపైన ఆ లోన్స్ అనేది మనం తీసుకోలేరనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో బంగారం వెండి ధరలు రోజు రోజుకి పెరుగుతుండడంతో వాటికి సంబంధించి ఇక ఆర్బీఐ అన్ని కొన్ని కొత్త విధానాలు అయితే అమల్లోకి తీసుకొచ్చిందనమాట. బంగారం వెండి లోన్స్ విషయంలో భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ కీలక నిర్ణయాలు అయితే మార్పులు చేసిందనమాట. ఈ కొత్త నిబంధనల ప్రకారం వినియోగదారులకు మేలు చేకూరే అవకాశం అయితే ఉంది. మారిన రూల్స్ గురించి వివరాలకైతే మనం వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక లోన్స్ అనేది ఈ లోన్స్ చెల్లవన్నమాట. ఇక ఆర్బీఐ కొత్త నిబంధనల ప్రకారం బ్యాంకులు లేదా ఫైనాన్స్ కంపెనీలు బంగారం కొనేందుకు గాను లోన్స్ ఇవ్వకూడదన్నమాట. అంటే లోన్స్ తీసుకొని బంగారం లేదా ఆభరణాలు, అదేవిధంగా గోల్డ్ ఈటీఎఫ్లను వంటివి కొనుగోలు చేయకూడదు. గతంలో గోల్డ్ కొనేందుకు కూడా కొన్ని బ్యాంక్ సంబంధించిన రుణాలు మంజూరు చేసేవి. అయితే ఇకపైన అలాంటివి లోన్స్ అన్నది అవకాశం అయితే లేదనమాట. పరిశ్రమలో కూడా ముఖ్యంగా గతంలో బంగారం ఆభరణాలపైన వ్యాపారులు మాత్రమే ఆ ఏదైతే ఆభరణాలు తాకట్టు పెట్టి బ్యాంకుల నుంచి రుణాలు పొందగలిగేవారు. అయితే మారిన రూల్స్ ప్రకారం బంగారం వెండి ఉపయోగించేటువంటి పరిశ్రమలు కావచ్చు, అదేవిధంగా కర్మాగారాలు వంటి అలాంటివి ఏదైతే రుణాలు పొందవచ్చు. కోఆపరేటివ్ బ్యాంకుల నుంచి కూడా ఈ రుణాలు అయితే పొందవచ్చు అనమాట. ఫ్లోటింగ్ రేట్స్తో లోన్స్ పై అనగా ఇక్కడ వచ్చేసి ఇక ఇకపోతే గతంలో బ్యాంకులు ఫ్లోటింగ్ రేట్ రుణాలపైన వడ్డీ రేట్లను ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వాటిని మార్చగలిగేవారు. అయితే ఇప్పుడు తరచుగా తగ్గించే అవకాశం బ్యాంకులకు లభించింది. వడ్డీ రేట్లపైన జరిగే మోసాలను అరికట్టేందుకు ఈ రూల్ మార్చినట్లు కూడా ఆర్బీఐ అయితే చెప్తూ ఉందన్నమాట. ఇక వీళ్ళకి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ కొత్త రూల్స్ వల్ల బంగారం అదేవిధంగా వెండి పైన లోన్స్ తీసుకునే వాళ్ళకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పేసి ఆర్బీఐ స్పష్టం చేసిందనమాట. అలాగే కొత్త మార్గదర్శకాలు ద్వారా బంగారం వెండి మార్కెట్లో మరింత పారదర్శకతంగా ఉంటుందని చెప్తూ ఉన్నారన్నమాట.